Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. 5 సంవత్సరాలుగా ఒకే నంబర్ వాడుతున్నారా? అయితే మీ నిజ స్వరూపాన్ని బయట పెడుతుందట. ఏంటది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ మొబైల్ నంబర్ ఎంత పాతది? మనం ప్రతిరోజు కాల్స్కి సమాధానం ఇవ్వడానికి, ఓటీపీలను స్వీకరించడానికి, వాట్సాప్లో వాడకానికి ఉపయోగించేటువంటి మొబైల్ నంబర్ మన వ్యక్తిత్వం గురించి ఏదైనా వెల్లడించగలదా అనేసి కూడా ఊహించుకోండి. ఇది సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. 31 సెకండ్లు ఈ రీల్ ఇది చెబుతుంది. ఆశ్చర్యకరంగా ఈ వీడియో చూస్తున్నటువంటి లక్షలాది మంది ప్రజలు తాము దీనికి సరిగ్గా సరిపోతున్నామని కూడా అంటున్నారు. అందుకే ఈ వీడియో వైరల్ అవ్వడానికి కాకుండా వారి మొబైల్ నంబర్లతో కూడా అనుబంధించబడినటువంటి వారి సొంత జ్ఞాపకాలను కూడా గుర్తు చేసుకుంటున్నారు. అయితే ఈ వీడియోలో ప్రయాణిస్తున్నటువంటి అంటే ఈ వీడియో సారాంశం ఏంటంటే, కారులో ప్రయాణిస్తూ లోపల నిండి కూడా తీశారు. కారు రోడ్డు పైన ప్రశాంతంగా వెళ్తూ ఉంటుంది. ముందు ట్రాఫిక్ కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ వీడియోలో క్యాప్షన్స్గా 5 సంవత్సరాలు ఒకే మొబైల్ నంబర్ 5 వాస్తవాలని రాసి ఉంది. దానికి బ్యాక్గ్రౌండ్లో ఇలా చెబుతూ ఉన్నారు, మీరు గత 5 ఏళ్ళుగా ఒకే నంబర్ అంటే ఒకే మొబైల్ నంబర్ వాడుతున్నారు, అంటే మొబైల్ నంబర్ వ్యక్తిత్వం ఉపయోగించుతున్నట్టుగా కూడా అది మీ గురించి 5 విషయాలు చెబుతుంది అని కూడా మాట్లాడడం జరిగింది, వినిపించారు. మీరు రుణగ్రహీత కాదు, మీకు ఎటువంటి అప్పులు లేవు, బకాయిలు లేవని అర్థం. అంటే ఒకే నెంబర్ వాడుతూ ఉంటే 100% లాజికల్గా అనిపిస్తూ ఉంటుంది. మరొకసారి తెలియజేస్తాను, క్లియర్గా వినండి. అంటే మీకు రుణగ్రహీత కాదు, అంటే మీరు అప్పు చేసినటువంటి వారు కాదు, మీరు ఎటువంటి అప్పు చేయలేదు, ఎవరికి బాకీ కూడా లేరని అర్థం. 5 సంవత్సరాలుగా మీరు ఒకే నెంబర్ వాడుతూ ఉంటారు. మీకు సంబంధించి విలువ ఇచ్చేటువంటి వ్యక్తి, అంటే మీరు సంబంధాలను కూడా మన బంధుమిత్రులకి మంచి విలువను ఇచ్చేటువంటి వ్యక్తి. అంటే 5 ఏళ్ళుగా ఒకే నంబరు వాడుతూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని ఇక్కడ చూసుకోవాలని అనుకోరు. సంబంధాలను మీరు ఎంతో గౌరవిస్తూ ఉంటారు. కాబట్టి మీరు మంచి రిలేషన్స్తో మెయింటైన్ చేస్తూ ఉంటారు. అప్పులు ఉండవు, మంచి రిలేషన్ ఉంటుంది. ఇక మీరు నిజాయితీ పరులు. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ నిజాయితీకి రాజీ పడరు, మోసం చేయాలని ఎప్పుడు కూడా అనుకోరు. మోసం చేసేవాళ్ళు 100% నంబర్లు మారుస్తూ ఉంటారని దాని అర్థం. అంటే మీ పైన ఎటువంటి కోర్టు లేదా పోలీస్ కేసు, ఎటువంటి ఆరోపణలు కూడా లేవని అర్థం. అంటే నువ్వు సమస్య సృష్టించే వాడివని కాదు, సమాజంలో నీకు మంచి పేరు ఉంది, మీరు బాధ్యతాయుతమైనటువంటి నమ్మదగినటువంటి వ్యక్తి అని అర్థం.
అలాగే ఈ 5 విషయాలు వినగానే ప్రతి ఒక్కరూ తమ తమ జ్ఞాపకాలను రీఫ్రెష్ అయ్యారు. ఈ విషయాలు చాలా అర్థమయ్యేలా ఉన్నాయని కూడా ప్రజలు భావించారు. వారు తమ సొంత మొబైల్ చరిత్రను కామెంట్ బాక్స్లో నెట్టింట్లో షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఈ వీడియో ఏప్రిల్ 20వ తేదీన ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇప్పటికే అది 1.8 మిలియన్స్, అలాగే 30 అంటే 1.8 మిలియన్స్ కాదు, 1.8 అంటే 1,80,000కు పైగా వ్యూసు, 37,000కు పైగా లైకులు వచ్చాయని కూడా మనం చూడొచ్చు. నేను ఈ వార్త తీసుకునేటప్పటికి కూడా ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు కూడా స్పందించారు. ఒకరు ఇలా రాసుకొచ్చారు, 15 సంవత్సరాలుగా ఒకే నంబర్లో ఉన్నాను, 12వ తరగతి నాన్న దీన్ని నాకు ఇచ్చారు. మరొకరు ఇలా అన్నారు, నాకు 21 సంవత్సరాలుగా ఇదే నంబర్ ఉందని, దానికి ఎప్పుడు కూడా మార్చలేదని. కొందరు అయితే 10 సంవత్సరాలని, 5 సంవత్సరాలని, 15 సంవత్సరాలని, ఇలా చాలామంది ప్రజలు మొబైల్ నంబర్ కథలను వారి యొక్క డైరీల కంటే తక్కువేం కాదని కూడా ఒక్కొక్కరు చెప్పుకొస్తున్నారు. ఒక నంబరు ఒక వ్యక్తి అలవాట్లను, వాళ్ళ యొక్క స్థిరత్వాన్ని, బాధ్యతను వెల్లడిస్తాయని కూడా నమ్మకంగా చెప్తున్నారు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో సరదాగా కొంత చమత్కారంగా ఉన్నా కానీ ఇందులో వాస్తవాలు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎన్ని సంవత్సరాలుగా ఒకే నంబర్ కలిగి ఉన్నారు మీరు కూడా అనేది కూడా మీరు మీ యొక్క అంటే ఒకే నంబర్ని మీరు ఎన్ని సంవత్సరాలుగా నంబర్ మార్చకుండా ఒకే నంబర్లో ఉన్నారనే దానికి సంబంధించి కూడా మీరు 100% ఈ వీడియో చూసిన వారు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel సబ్‌స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.